Hi friends, Miwatech Telugu YouTube ఛానల్కి మీకు స్వాగతం. ఈ వీడియోలో మనం మ్యాక్ ఓఎస్లో కంట్రోల్ సెంటర్ని, మెనూ బార్ని ఎలా ఉపయోగించాలి, దాన్ని ఎలా కస్టమైజ్ చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మ్యాక్ ఓఎస్లో టాప్లో మనకి మానిటర్ పై భాగంలో మనకి కంట్రోల్ మెనూ బార్ కనిపిస్తుంది. అలాగే రైట్ సైడ్ కార్నర్లో టైంకి డేట్కి పక్కన control centre కనిపిస్తుంది. ఈ కంట్రోల్ సెంటర్లో మనం క్లిక్ చేసినప్పుడు మనకి కంట్రోల్ సెంటర్లో మనకి కొన్ని ఆప్షన్స్ కీలకంగా మనం రెగ్యులర్గా మనం సిస్టమ్ని ఆపరేట్ చేసుకుంటున్నప్పుడు రెగ్యులర్గా మనకు ఉపయోగపడేటువంటి ఆప్షన్స్ అందులో మనకు కనిపిస్తాయి. అందులో ఒకటి మెయిన్గా టాప్లో ఉండేది ఏంటంటే ఒక వైఫై సెట్టింగ్స్, తర్వాత బ్లూటూత్ కస్టమైజేషను, తర్వాత ఎయిర్ డ్రాప్ కస్టమైజేషను, దాంతోపాటు focus, stage manager, screen monitoring, అదేవిధంగా డిస్ప్లే, సౌండు, మ్యూజిక్ ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి మనం మ్యూజిక్ని
Menu bar item. You're in control.
Organise చేసుకోవచ్చు. అలాగే దానిపైన సౌండ్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సౌండ్ని మనం ఈ మన ల్యాప్టాప్ వాడుతున్నా, ఐమ్యాక్ వాడుతున్నా, మ్యాక్బుక్ వాడుతున్నా, మ్యాక్ మినీ వాడుతున్నా దాంట్లో ఉన్నటువంటి సిస్టమ్ సౌండ్స్ని మనం ఇక్కడి నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే డిస్ప్లేని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లే ఎందుకు ఇన్యాక్టివ్గా ఉందంటే ఇది మానిటర్ కంట్రోల్లో ఉంది డిస్ప్లే కాబట్టి ఇది ఫుల్ డిస్ప్లే చూపిస్తుంది, అడ్జస్ట్మెంట్కి వీలుగా లేదు. మానిటర్ కంట్రోల్ నుంచి మనం మ్యాక్ కంట్రోల్లోకి తీసుకుంటే డిస్ప్లే కూడా ఇక్కడ అడ్జస్ట్ చేయొచ్చు. మీకు ల్యాప్టాప్లోను ఐమ్యాక్లోను ఆ కంట్రోల్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే వైఫై సెట్టింగ్స్ని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. వైఫై మీద క్లిక్ చేస్తే వైఫై ఉన్న అవైలబుల్ నెట్వర్క్ చూపిస్తుంది. వాటి మీద క్లిక్ చేసుకోవడం ద్వారా ఆ అవైలబుల్ నెట్వర్క్స్ని మనం కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనం ఫోన్లు కానీ ఏదైనా మనం ఫోన్ని ఈ హాట్స్పాట్లు వాడుతున్నప్పుడు ఆ ఫోన్ల యొక్క హాట్స్పాట్స్, ఆ యొక్క హాట్స్పాట్ ఆన్ చేసిన ఫోన్ డీటెయిల్స్ మనకు తెలుస్తాయి. అలాగే మన దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి వైఫై నెట్వర్క్ని మనకు అది డిస్ప్లే చేస్తుంది. మనం దేని మీద కావాలంటే దాని మీద క్లిక్ చేయడం ద్వారా ఆ వైఫై నెట్వర్క్ని ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే కంట్రోల్ సెంటర్లో బ్లూటూత్ కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. control centre నుంచి మన కనెక్టెడ్ డివైసెస్ని డిస్ప్లే చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా ఆ కనెక్టెడ్ డివైసెస్ని మనం ఆఫ్ చేసుకోవడము లేదా స్విచ్ ఆన్ చేసుకోవడము కూడా మనం చేయొచ్చు. అలాగే బ్లూటూత్ని మనం టోటల్గా ఆఫ్ చేసుకోవాలి అంటే బ్లూటూత్ని ఇక్కడ బటన్ ఉంటుంది. ఆ బ్లూటూత్ బటన్ని మనం ఆఫ్ ఆన్ చేసుకోవడం ద్వారా ఆ బ్లూటూత్ని కూడా మనం ఆ బ్లూటూత్ని కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఈ బ్లూటూత్ మీద క్లిక్ చేసామో ఆ బ్లూటూత్ యొక్క ఆఫ్ అయినప్పుడు ఇక్కడ మనకు ఒక పాపప్ వచ్చింది చూసారు కదా, లీవ్ టర్న్ ఆఫ్ బ్లూటూత్, లీవ్ బ్లూటూత్ ఆనా అనేది మనం అక్కడ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా ఆ బ్లూటూత్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక ఎల్లో కలర్ చుక్క ఒక డాట్ ఒకటి కనిపిస్తుంది కదా, ఈ డాట్ ఏంటంటే మైక్రోఫోన్ కానీ కెమెరా కానీ కనెక్ట్ అయ్యి రన్ అవుతుందా లేదా అనే దానికి ఇండికేషన్ కింద ఈ control centre పక్కనే మనకి డాట్ కనిపిస్తుంది. దాంతోపాటు మనం మన యాపిల్ ఐఫోన్ నుంచి మన ఐప్యాడ్ నుంచి మన ఫైల్స్ని, వీడియోస్ని, మీడియాని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మనం ఎయిర్ డ్రాప్ని ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి ఆ ఎయిర్ డ్రాప్ ద్వారా మనం ఫైల్స్ని ట్రాన్స్ఫర్ చేసుకునే స్టేటస్ని తెలుసుకోవడానికి ఆ ఎయిర్ డ్రాప్ ఫంక్షనాలిటీని మనం కస్టమైజ్ చేసుకోవడానికి ఇక్కడ ఈ ఎయిర్ డ్రాప్ బటన్ కూడా మనకి కంట్రోల్ సెంటర్లో కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఎయిర్ డ్రాప్ని కూడా మనం ఎనేబుల్ డిజేబుల్ చేసుకోవడానికి ఒక బటన్ ఇచ్చాడు. దీన్ని ఆన్ ఆఫ్ చేసుకోవడం ద్వారా ఎయిర్ డ్రాప్ కూడా మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. కంట్రోల్ సెంటర్లో టాప్ రైట్ కార్నర్, లెఫ్ట్ కార్నర్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ ఫోకస్ని కూడా మనం ఇక్కడ డిఎన్డి సర్వీసెస్ని డిజేబుల్ చేసుకోవడము, ఎనేబుల్ చేసుకోవడము, ఎంత సమయానికి మనం డిఎన్డి సర్వీస్ని మనం do not disturb సర్వీస్ని మనం ఎనేబుల్ చేసుకోవాలనే దాన్ని ఇక్కడ మనం షార్ట్కట్లో మనం ఇక్కడ మానిటర్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు. అలాగే ఫోకస్ సెట్టింగ్స్ మన సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఫోకస్ సెట్టింగ్స్ని కూడా మనం ఇక్కడి నుంచే సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఫోకస్ సెట్టింగ్స్ని డీటెయిల్డ్గా మనం కస్టమైజ్ చేసుకోవడం కూడా వీలుంటుంది. అలాగే కంట్రోల్ సెంటర్లో మీకు డిస్ప్లే సౌండ్తో పాటు మ్యూజిక్ ఆప్షన్ కూడా ఇక్కడ మనకి ఉంది. Music on off, system music on చేసుకోవడం, సిస్టమ్ మ్యూజిక్ని ఆఫ్ చేసుకోవడం కూడా మనం ఇక్కడి నుంచే టాగుల్ చేసుకోవచ్చు. ఇవి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ కంట్రోల్ సెంటర్లో ఉన్నాయి. అయితే ఈ కంట్రోల్ సెంటర్లో మనం ఆప్షన్స్ ఉన్నవే కాకుండా కంట్రోల్ సెంటర్లో మనం కొత్తగా కొన్ని డిఫాల్ట్ ఆప్షన్స్ మనం దాన్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే వాటిని మనం డిజేబుల్ కూడా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా అంటే మనకి మెనూ బార్లో లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉన్న ఈ యాపిల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే సిస్టమ్ సెట్టింగ్స్ కనిపిస్తుంది. ఆ సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ అసెసిబిలిటీ ఆప్షన్స్ కిందన control centre ఉంటుంది. ఆ కంట్రోల్ సెంటర్లో నుంచి మనం ఇక్కడ ఈ కంట్రోల్ సెంటర్లో మనం ఏవైతే ఐటమ్స్ యాడ్ చేయదలుచుకున్నామో, డిలీట్ చేయదలుచుకున్నామో చేసుకోవచ్చు. ఇక్కడ control centre అనేది ఈ సెట్టింగ్స్లో control centre మూడు భాగాలుగా ఉంటుంది మనకు. ఒకటి ఏంటంటే control centre మాడ్యూల్స్, రెండోది ఏంటంటే other modules. Control center modules ఏంటంటే ఆల్రెడీ దాంట్లో మనకి యాడ్ అయి ఉన్నటువంటి మాడ్యూల్స్ కనిపిస్తాయి. కంట్రోల్ సెంటర్లో డిఫాల్ట్గా WiFi, Bluetooth, AirDrop, focus, stage manager, screen mirroring, display, sound, అలాగే మ్యూజిక్ ప్లే అవుతున్నటువంటి స్టేటస్ మనకు తెలియజేస్తూ ఉంటుంది. అదర్ మాడ్యూల్స్ని కూడా మనం ఇక్కడ నుంచి మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు మెనూ బార్ ఓన్లీ ఐటమ్స్ కూడా మనకి ఇక్కడి నుంచే కస్టమైజ్ చేసుకోవచ్చు. మెనూ బార్లో కూడా ఐటమ్స్ని యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కంట్రోల్ సెంటర్లో ఏదైనా ఐటమ్ని వీళ్ళు ఇచ్చిన ఐటమ్స్ మనం యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ అదర్ మాడ్యూల్స్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ రెండు రకాల ఆప్షన్స్ మనకు కనిపిస్తున్నాయి. అసెసిబిలిటీ షార్ట్ కట్స్లో మనం show in menu bar, show in control centre. ఇప్పుడు మనం షో ఇన్ మెనూ బార్ మనం క్లిక్ చేస్తే ఈ అసెసిబిలిటీ షార్ట్ కట్ అనేది ఇక్కడ మనకు మెనూ బార్లో కనిపిస్తుంది. అదే మనం కంట్రోల్ సెంటర్లో షో ఇన్ కంట్రోల్ సెంటర్లో మనం క్లిక్ చేస్తే ఇక్కడ ఈ కంట్రోల్ సెంటర్లో ఈ అడుగున ఈ అసెసిబిలిటీ ఆప్షన్ యాడ్ అయిన మనం. అలాగే మ్యూజిక్ రికగ్నిషన్ కూడా మనం ఆన్ చేసుకున్నాము అంటే మనం ఈ కంట్రోల్ సెంటర్లో ఇక్కడ మ్యూజిక్ రికగ్నిషన్ కూడా మనకి ఆన్ అయింది అన్నమాట, యాడ్ అయింది. అలాగే అది మెనూ బార్లో కూడా మనకు కావాలి అంటే ఇక్కడ చూసారు కదా, మెనూ బార్లో ఈ మ్యూజిక్ రికగ్నిషన్ అనేటువంటి యొక్క షార్ట్ కట్ ఇక్కడ కూడా మనకి యాడ్ అయింది. మనకి ఏం వద్దనుకుంటే ఇవన్నీ డిజేబుల్ చేసుకుంటే ఇక్కడ మనకి ఇందాక యాడ్ అయినటువంటి control centre ఆప్షన్స్ కూడా డిజేబుల్ అయిపోయాయి. ఒకవేళ మళ్ళీ కంట్రోల్ సెంటర్లో మనం ప్రత్యేకించి ఈ ఆప్షన్స్ని, ఈ మ్యూజిక్ రికగ్నిషన్ కానీ, అసెసిబిలిటీ షార్ట్ కట్ కానీ, అలాగే హీరింగ్ ఎయిడ్ సంబంధించిన షార్ట్ కట్ కానీ, ఫాస్ట్ యూజర్ స్విచ్చింగ్ అనేటువంటి ఆప్షన్ కానీ మనం అన్నిటినీ ఎనేబుల్ చేసుకుంటే కనుక ఇవన్నీ కూడా కంట్రోల్ సెంటర్లో లాస్ట్ మ్యూజిక్ కస్టమైజేషన్ కింద మనకి ఈ నాలుగు కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ హీరింగ్ ఎయిడ్ ఆప్షన్ కానీ, అసెసిబిలిటీ షార్ట్ కట్ కానీ, అలాగే fast user switching, music recognition, ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం ఇక్కడ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి యాడ్ అయ్యాయి. అవి మనకు వద్దనుకుంటే కనుక ఇలా ఇక్కడ ఈ కంట్రోల్ సెంటర్ సెట్టింగ్స్లోంచి వెళ్ళిన కంట్రోల్ సెంటర్ మెనూలోంచి మనం డిజేబుల్ చేసేసుకుంటే ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మాయమైపోతాయి. ఇది కంట్రోల్ సెంటర్లో ఉన్నటువంటి ఆప్షన్స్. అలాగే కంట్రోల్ సెంటర్లో స్టేజ్ మేనేజర్ అనేటువంటిది కూడా ఇక్కడే యాడ్ చేసి ఉంటుంది. స్టేజ్ మేనేజర్ని కూడా మనం ఇక్కడి నుంచే కస్టమైజ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్ మేనేజర్ అంటే ఏంటి, ఆ స్టేజ్ మేనేజర్ యొక్క ఉపయోగాలు ఏంటి అనేది నేను మీకు వేరే వీడియోలో డీటెయిల్గా వివరిస్తాను. అలాగే ఇప్పుడు మనకి మెనూ బార్కి కంట్రోల్ ప్యానల్కి మధ్య ఈ కొన్ని ఆప్షన్స్ రిపీట్ అవుతున్నాయి. కంట్రోల్ ప్యానల్లో వైఫై ఉంది చూపిస్తుంది, మనకి కంట్రోల్ సెంటర్లో వైఫై చూపిస్తుంది, బ్లూటూత్ చూపిస్తుంది, అలాగే ఇంకా ఈ రెండు ప్రత్యేకంగా, అలాగే మ్యూజిక్ ఆప్షన్, మ్యూజిక్ బటన్ కూడా చూపిస్తుంది. అయితే ఇందులో ఆల్రెడీ కంట్రోల్ సెంటర్లో ఉన్నవే మళ్ళీ మెనూ బార్లో కూడా మనకి చూపిస్తున్నాయి. ఈ మెనూ బార్లో మనకు అక్కర్లేదు అనుకుంటే వాటిని మనం తీసేసుకోవచ్చు. అది ఏ విధంగా తీసేసుకోవచ్చు అంటే మెనూ బార్లో మనకి వాల్యూమ్ ఆల్రెడీ నా కంట్రోల్ సెంటర్లో చూపిస్తుంది కదా ఇక్కడ వాల్యూమ్ సౌండ్, కాబట్టి మళ్ళీ ఈ వాల్యూమ్ నాకు ఎందుకు ఇక్కడ సపరేట్గా అనుకుంటే కమాండ్ కింద ప్రెస్ చేసి పట్టుకుని దాన్ని పట్టుకుని కిందకి ఇలా డ్రాగ్ చేసేస్తే ఆ మెనూ బార్లో నుంచి ఆ ఐటెం వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి దాన్ని మనం ఇక్కడ ఈ కంట్రోల్ సెంటర్ నుంచి మనం ఆపరేట్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మనకి ఇక్కడ వైఫై కూడా రిపీట్గా చూపిస్తుంది. ఇక్కడ ఆల్రెడీ కంట్రోల్ సెంటర్లో వైఫై అనేది మనకి ఇక్కడ కస్టమైజేషన్కి ఆప్షన్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ వైఫై అదే కస్టమైజేషన్ ఆప్షన్స్ని మళ్ళీ మనకి ఇక్కడ రిపీట్ చేసుకోవడం ఎందుకు, మెనూ బార్ స్పేస్ని మనం ఎకానమీ చేసుకుందాం అనుకుంటే స్పేస్ని మనం కలిసి వచ్చేలా చేసుకుందాం అంటే ఇది కూడా కమాండ్కి నొక్కి పట్టుకుని దీన్ని కిందకి డ్రాగ్ చేసి వదిలేస్తే ఆ menu bar wifi button కూడా మనకి మాయమైపోతుంది. లేదు మనం మళ్ళీ వీటిని రిస్టోర్ చేసుకోవాలి, మనకి ఇవి కావాలి, మెనూ బార్లో కూడా ఇవి కావాలి అంటే మనం కంట్రోల్ సెంటర్లోకి వెళ్ళి ఈ వైఫై మీద క్లిక్ చేసి పట్టుకుని డ్రాగ్ చేసి అది మళ్ళీ మనం మెనూ బార్కి తీసుకెళ్ళిపోతే మనం డిలీట్ చేసిన ఐటమ్స్ మళ్ళీ మనం ఈ విధంగా రిస్టోర్ చేసుకోవచ్చు. నేను ఇందాక ఆ వాల్యూము, ఈ స్పీకరు షార్ట్ కట్ని అలాగే వైఫై షార్ట్ కట్ని రిమూవ్ చేశాను. మళ్ళీ వైఫై షార్ట్ కట్ని, స్పీకర్ షార్ట్ కట్ని మనం యాడ్ చేసాం అనమాట. దీని మీద ఇలా క్లిక్ చేసి పట్టుకుని దాన్ని డ్రాగ్ చేసి మెనూ బార్ మీద డ్రాగ్ చేసేసుకుంటే అది మళ్ళీ మెనూ బార్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మెనూ బార్లో మనం ఐటమ్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా మెనూ బార్నిలో ఈ టైంని అలాగే ఈ డేట్ని వీటిని కూడా మనం కస్టమైజ్ చేసుకోవాలి అనుకుంటే మనం ఇక్కడ యాపిల్ ఐకాన్ మీదకి వెళ్ళి సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి అక్కడి నుంచి మనం కంట్రోల్ సెంటర్లోకి అసెసిబిలిటీ ఆప్షన్స్ దగ్గర ఉన్నటువంటి కింద ఉన్నటువంటి కంట్రోల్ సెంటర్లోకి వెళితే ఇక్కడ మెనూ బార్ ఓన్లీ ఐటమ్స్ అని ఉంటాయి. లాస్ట్లో ఉంటుంది మెనూ బార్ ఓన్లీ ఐటమ్స్ ఉన్నాయి. మెనూ బార్ ఓన్లీ అనే ఐటమ్స్లో ఇక్కడ మనం ఫస్ట్లో క్లాక్ ఉంది. క్లాక్ను కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. క్లాక్ అనేటువంటిది మనకి అనలాగ్ క్లాక్ కావాలంటే అనలాగ్ క్లాక్ వస్తుంది, డిజిటల్ క్లాక్ కావాలంటే డిజిటల్ క్లాక్ వస్తుంది. అలాగే పైన ఈ డేట్లో మనకు ఆ వీక్ కనిపించాలి అంటే ఆ రోజు మండేయా, సండేయా, ట్యూస్డే అనేది వీక్ కూడా కనిపించాలి అంటే ఇక్కడ show the day of the week అనే దాన్ని మనం ఆన్లో పెట్టుకోవాలి. అది ఆఫ్ చేస్తే కేవలం డేటు, టైము, మంత్ కనిపిస్తాయి, వీక్ కనిపించింది. ఇది ఆన్ చేస్తే వీక్ కనిపిస్తుంది. ఇప్పుడు షో డేట్ని మనం రెగ్యులర్గా ఉంచుకోవాలా, అసలు డేట్ అక్కర్లేదా, లేదంటే మెనూ బార్ స్పేస్ని బట్టి మనం ఆ డేట్ డిస్ప్లే అయ్యేలా చూసుకోవాలనడానికి మనకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే when space allows, always, never. ఇప్పుడు ఆల్వేస్ అంటే ఇంకా ఆ మెనూ బార్ స్పేస్తో సంబంధం లేకుండా మనకి ఆ డేట్ ఎప్పుడు కూడా అలా కనిపిస్తూ ఉంటుంది. అలాగే నెవర్ అంటే అసలు ఆ మెనూ బార్ నుంచి డేట్ మాయమైపోతుంది. అలాగే when space allows అంటే మెనూ బార్లో ఐటమ్స్ ఎక్కువైపోయి మెనూ బార్కి స్పేస్ ప్రాబ్లం వచ్చినప్పుడు డేట్ అనేటువంటిది డిజేబుల్ అవుతూ ఉంటుంది. మెనూ బార్లో స్పేస్ మనకి ఖాళీ ఉన్నప్పుడు డేట్ అనేటువంటిది ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. ఈ విధంగా డేటు అలాగే ఆ యొక్క వీక్ యొక్క డిస్ప్లేని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. అలాగే టైం కూడా డిజిటల్ క్లాక్ని పెట్టుకోవచ్చు, అనలాగ్ క్లాక్ చేసుకోవచ్చు, AM PM ఆప్షన్స్ని చేసుకోవచ్చు. అలాగే ఈ సెపరేటర్స్ని, టైం సెపరేటర్స్ని కూడా మనం రిమూవ్ చేసుకోవాలన్నా ఆఫ్ చేసుకోవాలన్నా చేసుకో. ఇక్కడ మన రెండు చుక్కల ద్వారా ఈ టైం అనేటువంటిది సెపరేట్ సెకండ్స్ డాట్స్ రన్ అవుతున్నాయి కదా, అది ఫ్లాష్ the time separators అనే దాని ఆప్షన్ డిజేబుల్ చేస్తే ఆ టైం సెపరేటర్స్ ఫ్లాష్ అవ్వడం మానేస్తాయి, ఆ రెండు చుక్కలు ఫిక్స్డ్గా ఉండిపోతాయి. లేదంటే సెకండ్ సెకండ్కి అవి ఫ్లాష్ అవుతూ మనకి సెకండ్ని ఇండికేట్ చేస్తూ ఉంటాయి. అలాగే టైం విత్ సెకండ్స్తో పాటు మీకు కావాలి అనుకుంటే ఇక్కడ చూసారు కదా, 11 గంటల 1 నిమిషం 39 సెకండ్లు, 40 సెకండ్లు ఇలాగా సెకండ్స్ కూడా రోల్ అవుతూ ఉంటాయి. ఎలాగైతే ఆ ఫ్లాషింగ్ డాట్స్ ఎలాగైతే రోల్ అవుతూ ఉంటాయో అలాగే సెకండ్స్ కూడా అవి ఫ్లాష్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే టైం మన అనౌన్స్మెంట్ని కూడా మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. ఆ టైం ప్రకారం అది వాయిస్ మనకి అనౌన్స్ చేస్తూ ఉంటుంది. 11:30 అయింది, 12 అయింది, 1 గంట అయింది అనుకుంటూ మనకి ఈ విధంగా టైం అనౌన్స్మెంట్ ఆప్షన్స్ కూడా మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. టైం అనౌన్స్మెంట్ ఆప్షన్స్ మనం ఆన్ చేసుకున్నప్పుడు అది హవర్లీ చేయాలా, హాఫ్ అన్ అవర్లీ చేయాలని దాన్ని కొన్ని హాఫ్ అవర్ ప్రతి అరగంటకి ఒకసారి టైం అని చెప్పాలా, లేదా ప్రతి పావు గంటకి చెప్పాలా, లేదా గంటకు ఒకసారి చెప్పాలా అనేటువంటిది మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. అలాగే ఆ వాయిస్ని కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. వాయిస్ ఆప్షన్స్ కూడా కొన్ని దీనికి ఉన్నాయి. కస్టమ్ వాయిసా, లేకపోతే మనం ఏదైనా దాంట్లో ఉన్నటువంటి సిస్టమ్ చూపించిన వాయిసా, లేదంటే మన వాయిస్ని అందులో మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చా, కస్టమైజ్ చేసుకోవాలా అనే దాన్ని కూడా మనం ఇక్కడ ఆప్షన్స్లో మనం సెలెక్ట్ చేసుకుని ఆ రకంగా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాయిస్ అనే టైం అనౌన్స్మెంట్ని మనం డిజేబుల్ చేసుకుంటే కనుక ఈ ఇంటర్వెల్ ఆప్షన్స్ డిజేబుల్ అయిపోతాయి. ఈ విధంగా మనం మెనూ బార్లో ఉన్నటువంటి టైము డేటును కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. మెనూ బార్లో అసలు మనకు కామన్గా డిస్ప్లే అవుతున్నవి ఏమేమి డిస్ప్లే అవుతుంటాయంటే, ఇక్కడ నేను స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను కాబట్టి ఈ కామ్టేషియా అనేటువంటి సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి screen recording options, mic options రెండు ఉన్నాయి. అలాగే ఆడబ్ క్రియేటివ్ క్లౌడ్ డిఫాల్ట్గా వచ్చి మెనూ బార్లో యాడ్ అయింది. ఇంటర్నెట్ సెక్యూరిటీ సంబంధించినటువంటి ఒక షార్ట్ కట్ అక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ వాల్యూమ్ ఆడియో ప్లే ఆఫ్ సంబంధించినటువంటి ఆడియో సంబంధించిన ఆప్షన్ సంబంధించిన షార్ట్ కట్టు, బ్లూటూత్, వైఫై, అలాగే సౌండ్ షార్ట్ కట్టు. ఇది మ్యూజిక్ది, ఇది మ్యూజిక్ షార్ట్ కట్టు, ఇది సౌండ్ షార్ట్ కట్టు. అలాగే ఇది ఏంటంటే కీబోర్డ్ లేఅవుట్. ఈ కీబోర్డ్ లేఅవుట్ మనకి ఇక్కడ ఏ డిఫాల్ట్గా ఏ కీబోర్డ్ లేఅవుట్లో ఉన్నాము అంటే మన రీజనల్ లాంగ్వేజ్ కీబోర్డ్ని కూడా మనం ఎనేబుల్ చేసుకున్నప్పుడు మనం దాని షార్ట్ కట్ను ఆపరేట్ చేయడం ద్వారా ఆ రీజనల్ లాంగ్వేజ్ ఆ కీబోర్డు షార్ట్ కట్, ఇక్కడ నేను తెలుగు కీబోర్డు కూడా వాడుతున్నాను కాబట్టి నేను ఇక్కడ పెట్టుకున్నటువంటి కంట్రోల్ స్పేస్ బార్ షార్ట్ కట్ని మనం ఆపరేట్ చేసినప్పుడు అది English keyboard, regional language keyboard అలాగా షిఫ్ట్ అవుతుంది. అలాగే సెర్చ్ ఆప్షన్ ఉంటుంది, క౦ట్రోల్ సె౦టర్. అలాగే సిరిని కూడా మనం ఎనేబుల్ చేసుకుంటే సిరి షార్ట్ కట్ కూడా ఈ మెనూ బార్లో వస్తుంది. చివరగా మనకి టైం వస్తుంది అనమాట.
ఈ విధంగా ఈ మెనూ బార్ని, కంట్రోల్ సెంటర్ని మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు, ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు విశేషం. మరొక ఆసక్తికరమైన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తోటి మ్యాక్ ఓఎస్, విండోస్, ఆండ్రాయిడ్ సంబంధించినటువంటి విషయంతో నేను మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ప్రోత్సాహాన్ని అందిస్తారని కోరుతున్నాను. నమస్కారం. జై హింద్, జై భారత్.